ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురోర్బ్రహ్మం గురోర్విష్ణుం గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం ఏన తస్మై శ్రీ గురవే నమః. ధ్రువుండు కుబేరానుచరులైన గుహ్యకులతో యుద్ధము చేయుట. ఘనశౌర్యోన్నతితోడ సర్వ కుబాకాశంబులందు ప్రతిధ్వనులొలిన్ నిగుడంగ శంఖము మహోద్వల్లీలం పూరింపం దన్నినదంబున్ విని యక్షకాంతలు భయాన్వితాత్ములై ఉగ్ర సాధనులై యక్షభటుల్ పురిన్ వెడలి ఉత్సాహంబు సందిల్లంగన్. మహాపరాక్రమశాలి అయిన ధ్రువుడు అన్ని దిక్కులలో ఆకాశములో అతిశయించిన ఘన పరాక్రమముతో దిక్కులు పిక్కటిల్లునట్లు శంఖాన్ని పూరించగా ఆ శబ్దాన్ని విని యక్షిణులు భయభ్రాంతులైరి. ఆ సమయములో శక్తిమంతాలైన ఆయుధాలతో యక్షభటులు పురం వీడి బయలుదేరారు. ఆ విధముగా బయలుదేరిన సేనలు ధ్రువునితో యుద్ధము చేయబోనగా కరము మహారథుండు భుజగర్వ పరాక్రమశాలియున్ ధనుర్ధరుండును శూరుండవు ధ్రువుండు దన్ను నెదిర్చిన యక్షకోటి జచ్చర 13,000 చీరికిం గైకొన కుక్క పెట్ట భీకరముగా మూడు మూడు శితకాండములందంగా గృవనేసినన్. ఆ మహాపరాక్రమశాలి అయిన సంపన్నుడైన ధనుర్ధారియగు ధ్రువుండు తన్నెదిరించిన 13,000 యక్ష బలగాన్ని ఏమాత్రము లక్ష్యపెట్టక ఎదిరించి ఒకేసారి వాడి అయిన మూడేసి బాణాలను వారిపై ప్రయోగించి నొప్పించాడు. ధ్రువుడు మహారథుడుగా చెప్పబడినాడు. మహారథుడంటే తన మేను రథము రథ్యముల సారథి గాచి అని చేయువాడు మహారథుండు అని ధనుర్విద్యా విలాసం. వారు లలాటముల్ వగిలి వారక సోలియు దేరి యమహోదారు పరాక్రమ ప్రకట ధైర్యమున్ దర్కర లాఘవంబు బల్మారు నుతించుచుం కుపిత మానసులై పదతాడిత ప్రదుష్టర కోటి ఓలెం జటులోగ్ర భయంకర రోషమూర్తులై. ధ్రువుని బాణప్రయోగంచే నొసళ్ళు పగిలి యక్షవీరులు మూర్ఛిల్లారు. కొంతసేపటికి తేరుకొని ఆ మహాబలుని ధైర్య పరాక్రమాలు హస్తలాఘవాన్ని పలుమార్లు మెచ్చుకొన్నారు. కాళ్లతో త్రొక్కబడ్డ కాలసర్పాలు పట్టరాని కోపముతో పైకెగసినట్లు భయంకరాకారాలతో వారు విజృంభించారు. ఆ రతికోత్తముందొడరి ఎందరు నొక్కటం జుట్టుముట్టి యారారు శిలీముకంబులందదంగంబులన్ పగిలి వెండి విస్పార గదా శరక్షురిక పట్టి సతోమర శూల ఖడ్గముల్ సారథియుక్తుండైన రతి సత్తముపై గురిపించి రేపునన్. ఆ ఆ. యక్షవీరులందరూ ఒక్కుమ్మడిగా మహాశూరుడైన ధ్రువుణ్ణి చుట్టుముట్టేశారు. ధ్రువుని అవయవాలన్నింటినీ ఆరారు బాణాలతో నొప్పించారు. పెక్కు రకాలైన గదలు, బాణాలు, చురకత్తులు, పట్టిసాలు, చిల్లకోలలు, శూలాలు, ఖడ్గాలు వంటి తీవ్రమైన ఆయుధాలను రతి అయిన ధ్రువుడిపైన, ఆయన రథసారథిపైన వర్షధారల్లా కురిపించారు.